ఈరోజు శుక్రవారం అమ్మ. ఈ ఈడే ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ శుక్రవారం పొద్దున వచ్చి పూలు కోస్తున్నాను. మా బాబు వచ్చేలోపు నేను కోసేసాను. గులాబీలు శంకు పూలు ఉంటే కోసాను. అలానే అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మ. నేను తీసే నచ్చితే మాత్రం ఫుల్ వీడియో చూడండి, ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళతో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకున్నాను. ఈరోజు పూజకు పూలు అలానే కూరగాయలు నేను కూడా కోసుకెళ్దాము. అసలు ఇది మాత్రం అందరూ పెట్టుకోవాలమ్మా. ఈ చెట్టు మాత్రమా ఎలా అంటే తక్కువ మెయింటైన్, పూలు మాత్రం మనకి ఎప్పుడు కంటిన్యూ వస్తుంటాయి. స్మెల్ మాత్రం చెప్పలేము. ఒక 5 పూలు పెట్టామంటే ఇంట్లో ఏదో ఒక అగరబత్తి మంచిది వెలిగించినట్టు అమ్మ, అంత బాగుంటాయి. ఇక్కడ కాస్తుంటేనే స్మెల్ ఎలా అనిపిస్తుంది అంటే అంత ఘాటుగా, అంటే మన ఘాటున అగరబత్తులు ఉంటాయి కదా కొన్ని, అలా వెలిగిస్తే ఎంత వాసన అంత వాసన వస్తుంటుంది. నేనైతే ప్రతి వాళ్ళు పెట్టుకుంటారని చెప్తున్నాను. ఇది చూడండి, ఇది ఎండిపోయింది. ఏ దీంట్లో సీడ్ ఏది? ఇది రాలిపోయిందండి, లేసి వెళ్ళిపోయినట్టుంది. చూసుకోలేదు, అటు మొలుస్తాయో ఇటు మొలుస్తాయో కానీ ఇక ఇక్కడ శంకులు రెండు. ఇంకా నాకు అట్లనే మందారాలు అవి ఉన్నాయి, అవి కూడా కోద్దాం. అటు పోదాం, అటు పోదాం. పక్క చెట్టుకి అప్పుడు తెగులు వచ్చిందని మొత్తం ఇరిసేసే కదా, ఇది దానికి ఆనుకున్నప్పుడు ఎలా వచ్చింది చూడండి. ఇంక ఎండిపోతున్నాయండి. నేనైతే దీనికి ఎందుకంటే నాకు ఇంక చేతుంది, ఇది నాంజ తెగులు, ఇదొక టైపు, అందుకు ఇలా ఇరిసేస్తున్నాను మీ కూడా. ఎందుకంటే మొత్తం చెట్టు అంతా అల్లుకున్నాం. ఆ చెట్టు ఎండిపోయితే మొత్తం కదా చూసారు కదా, మళ్ళీ ఎగిరేస్తుంది. ఇది ఎక్కడ ఉంది, ఇది కంపోస్ట్లో మాత్రం వేయద్దు, బయట పడేస్తున్నాను, ఈ పక్కన పెడుతున్నాను ఈ పూలు కోసి. అసలు చేస్తుంది ఏంటంటే పొద్దున్న పదే పదే చెప్పడం కానీ మన గార్డెన్లో పూలు కోసిపోయి పూజ చేస్తుంటే మాత్రం ఆ సంతోషమే ఏరనిపించింది. అలానే ఈ గార్డెన్ ముచ్చటే ఏందమ్మా, నేను రియల్గా జరిగినవి కూడా కొన్ని చెప్తానమ్మా. ఏదైనా కూడా ఒక మాట తూలేము అంటే అది మళ్ళీ వెనక్కి తీసుకోలేమమ్మా. ఒక దెబ్బ కొడితేనన్నా మర్చిపోతారేమో కానీ ఒక మాట గబక మనం ఏమంటే అది పడ్డ అంటే మనం ఎవరైనా కష్టపెడతాము, ఆ కష్టం కానీ ఒక మాట అంటాము, ఆ మాట సామాన్యంగా మర్చిపోరమ్మా. ఎప్పుడు నాకు నరలే నాలుకని మాట ఏదంటే అది తోలొద్దు, ఆచితూచి మాట్లాడండి. అది ఏంటంటే నీ ముందు ఒకటిగా పొగుడుతా, నీ వెనక ఇంకొక ఎండు పొడి పొడిచేటోళ్ళు ఎక్కువ అయ్యారు ఇప్పుడు మొత్తానికి. ఇదిగో చూడండి తెగులు ఎలా ఉందో. ఇవన్నీ నేను పడేస్తున్నాను. అంటే మందార చెట్లకి ఈ టైంలో ఎక్కువ వస్తాయేమో నాకు ఏ మధ్య అప్పుడు కొట్టేది బూడిద కొట్లో కూడా అది చచ్చిపోవట్లేదు, అందుకని తీసేస్తున్నాను. మధ్యలో ఇంకో ఇది చెప్తుంటానేమో, ఇప్పుడు గబక్కన ఒక మాట అంటారు, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మంచి అయ్యామంటే ఈ మాట అనేది గుర్తుండిపోద్ది కదా. అలా ఏంటి మొగ్గ అందుకే నేను ఏదైనా అనేది మాట ఆచితూచి మాట. ఒక అబద్ధం ఆడతారమ్మా, ఒక మాట చెప్తున్నా, ఎవరన్నా ఏదైనా అనకుండా వాళ్ళు ఇలా అన్నారు అని అబద్ధం ఆడితే ఆ అబద్ధానికి కప్పెట్టుకుని ఇంకో నాలుగు అబద్ధాలు ఆడాలి. అబద్ధం ఎప్పుడైనా ఎక్కడికక్కడ దొరికిపోతారు, వీళ్ళు అబద్ధం ఆడారని దొరికిపోతారు. 10 మంది వచ్చి అనిపించుకోవద్దు, వీళ్ళు అబద్ధాలు కోరోళ్ళు, వీళ్ళు కళ్యాణ అనేది అనిపించుకోవద్దు. నేనైతే అదే చెప్తాను. ఇవన్నీ ఎందుకు చేస్తాను అంటే మేము కొన్ని ఎదుర్కొంటున్నాం, అని ఏమంటారు, ఫేస్ చేస్తున్నాం కొన్ని. వాళ్ళే అంటారు మళ్ళీ, అయ్యో వాళ్ళు అంటే పక్కన వాళ్ళు అంటారు, అయ్యో నిన్ను ఇలా చెప్పావు కదా, ఇలా చేస్తున్నావు, నీకు నువ్వే అంటున్నావు అమ్మని అంటుంటారు కదా, వింటుంటాం కదా కొంతమంది. అంటే నన్ను కాదండోయ్, మమ్మల్ని అన్నోళ్ళైనా నేను చెప్తున్నాను. అందుకే తొందరపడకూడదు, ఏదైనా తొందర. అబ్బాయి చూడండి ఏం తెగులు, తొందరపడద్దు తొందరపడద్దు అనేది ఇదే ఇంత వచ్చింది. ఎందుకంటే ఇంక ఎండాకాలం ఇది కామన్ అట్టుంది వచ్చేది. ఇన్ని పూలు వచ్చినాయి అమ్మ, కొన్ని మల్లెపూలు నేను కూడా కోసుకొని వస్తాను. ఎండలు ఎక్కువైంది కదా, ఏదో హఠాత్తుగా వాన వచ్చింది, ఎండ ఎక్కువయ్యేటప్పటికి చెట్లన్నీ చచ్చిపోతాయి. అది మిరప చెట్టు కూడా చూడు నాన్న ఒకసారి ఎలా అయిపోయిందో చూడు, ఇదిగోండి ఎండిపోతే అదే తెగులండి, నాంజ తెగులు ఇది ఒక టైపు. అది ఇదేం బూజులాగా ఉంది, అది ఆ చెట్టు కూడా పీకేసి నేను కంపోస్ట్ మళ్ళీ వేసుకుందాము అని అనుకుంటున్నాను. వచ్చినాయి చూసారు కదా. ఇప్పుడు బీరకాయలు కాకరకాయలు రెండు కలిపే కోస్తున్నానమ్మా, విడివిడిగా కాకుండా. ఎట్టా ఉన్నాయి కదా, కొన్నే ఉన్నాయి, ఆ కనపడి కనపడి కోసేసుకుంటా పోదాము అని అనుకుంటున్నాను. ఇదిగో మళ్ళీ అటు పోదాం కదా. ఇంకా ఎండల ఇది మర్చిపోయి, ఇదిగోండి చూడండి పొట్లకాయ ఎట్ట వచ్చిందో, యూసేఫ్ అంటే ఈ టైం రావేమో అనుకున్నాను, అయినా ఒక సీడ్ వేసాం కదా అది వచ్చింది.
U shape.
ఎలా ఉందో చూసారా? ఇదిగోండి బీరకాయలు కూడా, అంటే ఎండలు ఎక్కువైనాయి కదమ్మా అందుకనే. ఇంకొక విషయం చెప్పచ్చో లేదో కానీ అమ్మా, మా ఊర్లో ఒక అమ్మాయి చనిపోయింది. ఏదైనా భార్య భర్తలు గొడవ పెట్టుకున్నప్పుడు ఈగోకు పోవద్దమ్మా. ఈగోకు పోయి మీరేదో చేసుకున్నారంటే మీ పిల్లలు ఎంత సఫర్ అవుతారు. అసలు ఏదో చిన్న గొడవకి మా ఊర్లో ఒక అమ్మాయి చనిపోయింది. అది గొడవ కూడా ఏమీ లేదు, ఎందుకో కొంచెం ఈగో కట్ అయింది. అదే అంటున్నారు, అది చిన్నదానికి పోయింది. కాపురం అనేది పిల్లలు ఎంత అగసట్లు పడతారు. ఇప్పుడు నేను ఒక్కటే చెబుతాను, తండ్రి లేకుండా తల్లి సాకిద్ది కానండి, తల్లి లేకుండా పిల్లల్ని సాకటం మాత్రం అది ఇంకేంటి. నువ్వు తల్లి పోయిందనుకో ఆయనకి ఇంకో భార్య చిక్కిద్ది, తల్లి పిల్లలకి ఆడొచ్చిద్ది. ఎప్పుడు నేను ఏదైనా కూడా గొడవలు పెట్టినప్పుడు మాత్రం ఈగో పోయి ఏదైనా చేసుకోవద్దమ్మా తొందరపడే.
కొన్ని విషయాలు అట్లా అనిపిస్తాయి. ఎందుకనో నాకు చెప్పాలా ఒక్క విషయం అనిపించింది. చిన్న విషయానికి అంటే వాళ్ళు రాతంత వరకు ఉండి దేవుడు తీసుకెళ్ళి అక్కడ పెడతాడు. కానీ చిన్న విషయానికి మనం ఏదైనా చేసుకున్నాం అనుకో, పిల్లల పరిస్థితి ఏంది? అటు ఉన్నాయి ఇంకా. ఇది ఇక్కడ బీరకాయ చూడు, ఇది చూడలేదు, కొమ్ము చూడండి, అసలు చూడలేదు దానికి. ఇదిగోండి. కానీ నాటు బీరకాయలే కానీ తక్కువే వస్తున్నాయి. అటు కూడా ఉన్నాయో చూద్దాం, అటు పక్క ఉన్నాయి బీరకాయలు చూడండి. రెండు కాకరకాయలు ఏం కోసాను ముందు చూడండి. ఇప్పుడు కాకరకాయలు కూడా కోస్తున్నాము. ఒక బుట్టలకే వస్తాయి అనుకున్నా కానీ కొంచెం బీరకాయలు ఎక్కువే వచ్చినాయి అండి. కానీ ఎండలకైతే అయిపోతున్నాయి అమ్మ చెట్లు కొన్ని. ప్రతిరోజు సాయంత్రం నీళ్ళు పోస్తున్నాము. కానీ ఇంకా ఉన్న కాడకు ఉంటాయండి. కంపోస్ట్ మళ్ళీ తయారు చేసుకుందాము. మీ చెట్లు ఎలా ఉన్నాయమ్మా, మీరు ఏం చేస్తున్నారు? మళ్ళీ ఇప్పటి నుంచి సీడ్ అవన్నీ మనం రెడీ చేసి, పుచ్చకాయ కూడా వచ్చింది ఇక్కడ ఒకటి మనం వేసింది కదా, అదేం పొలుస్తుంది కంపోస్ట్లో వచ్చి మొలుస్తుంది. కొయ్యద్దు కొయ్యద్దు కొయ్యద్దు, నెక్స్ట్ పోద్దాం.
చూపిస్తు
ఇప్పుడే కోస్తే వచ్చింది అది.
చూపిస్తున్నా.
ఇదిగోండి, అంటే కంపోస్ట్లో మొలిసింది, మనం వేసింది ఏం కాదు, ఇది దీంట్లో మొలిసింది. ఈ టమాటా చెట్లు కూడా చూడు ఇట్లా ఎండిపోతున్నాయి. అక్కడ దోసకాయ కూడా ఉన్నట్టుంది, అక్కడ ఉంది. టమాటాలు ఉన్నాయండి, టమాటాలు కూడా కోస్తున్నాను. అలా చెట్లు కూడా అయిపోయినాయి అమ్మా. ఇదిగో చూడండి ఎలా ఎండిపోతున్నాయి కదా, ఇది ఇట్లా ఎండిపోతున్నాయి మొత్తం. ఇంకేం రావు నాకు తెలిసి. ఏదో పోయిన చెట్టు పోయినట్టు తీసేసి కంపోస్ట్కి వేసుకోవటం నేను. ఇక్కడ చూద్దాం, ఇక్కడ చూడు, ఇటు వస్తున్నాను. దోస చెట్టు ఇంతకుముందు కాయ కాసింది. ఇదమ్మ ఈ కుండీలోది ఆ దోస చెట్టు.
అంటే ఇది ఇక్కడి నుంచి అలా అగ్గిపోయిందా?
అన్నిటికి అల్లుకుంటా పోయింది.
ఓకే.
అంటే మనం వేసిందంటే ఏం కాదు, చదువుతుందండి కదా. ఇక్కడ
అంటే పైకి అల్లాల్సింది కదా.
అంటే దూరం ఉంది కదా, కుండి దగ్గర ఉంటే అల్లుకుని దేని నుంచి అది అక్కడికి అల్లుకుంటా పోయేటప్పటికి కాయలు వచ్చేసింది. మన రెండు టిప్పులు వచ్చేటప్పుడు దాని పని అయిపోయింది. ఈ మాత్రం కాయలు మాత్రం భలే పులుపున్నాయి. తింటున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చెట్లకు నీళ్ళు పోసినప్పుడు ఒక కాయ లేపేస్తుంటా.
ప్రతి అంటే రోజు సాయంత్రం చెట్లకు నీళ్ళు వచ్చినప్పుడు కంపల్సరిగా తింటారమ్మా. ఎందుకు ఎవరు వస్తే వాళ్ళు అంటే బాగున్నాయి, అంటే పుల్ల పుల్లగా బాగున్నాయి. ఇవి చూడు కొమ్మలు ఇట్లా ఎండిపోతున్నాయి ఏ పట్టినా, కానీ ఈ మొత్తం గట్టిగా ఉన్నాయి ఈ టమాటాలు. ఇదిగోండి ఏ చెట్టు పట్టినా ఎండిపోతున్నాయి. ఇంక పోయిన తీసేయటం ఇంకేమీ లేదు, ఎట్టా వచ్చేసింది కాబట్టి. ఇదిగోండి నెక్స్ట్ కొన్ని కుండీలన్నా రెడీ చేసుకున్నామ్మా. అన్ని కొన్ని టబ్బులు ఇట్లా బ్లాక్ టబ్బులు అనుకో, ఇక్కడే పడేస్తున్నాను.
మెత్తగా ఉన్నాయా?
ఇది ఇది అట్లా చూడు, ఈ టమాటా చెట్టు ఎండిపోయింది. ఇంకా అయిపోయింది, తీసేయదు. నేను పీక్ అక్కడ వదిలేసామనుకో మళ్ళీ కంపోస్ట్కి.
పీకే.
ఏం కాదు, అదే ఉంటుంది.
టమాటాలు వేవా?
వద్దులే బాగాలేదు. ఇంకో చెట్టు ఉంది కదా, దాన్ని పచ్చి ఉంది.
చూడు ఎలా ఎలా అనిపిస్తుందో కదా. ఇప్పుడు బయట మాత్రం తక్కువ రేటు ఉన్నాయి టమాటాలు, అప్పుడు మాత్రం మనకు బాగా వస్తాయి. మనకి టమాటాలు అయిపోగానే బయట రేటు కూడా పెరిగిద్దండి. ఇదిగోండి దోసకాయ, ఒకటే దోసకాయ ఉంది. ఒకటే ఉందంటే ఇంక మా వారు కొంచెం పెద్ద అయితే పచ్చడి తొక్కమంటారు, లేదంటే ఇది ఒకటి తింటారు. ఎంతమందికి ఇష్టమో కానీ ఇట్లా ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి కనిపించ అంటే మనం ముందు రోజు తిరుగుతుంటాం కాబట్టి ఇక్కడ ఉన్నాయని మనకు చూసుకోవడం. ఇది మాత్రం హైబ్రిడ్. ఈ చెట్లు కూడా ఎండిపోతున్నాయి. దీంట్లో ఒకటిగా చెంకు పూలు ఉన్నాయి, టమాటా చెట్టు ఉంది. నేను ఇంక తీసేస్తున్నామ్మా, ఎందుకంటే మట్టి కూడా మళ్ళీ అంటే ఇప్పుడే కొంచెం టైం పట్టిద్ది నాన్న.
మళ్ళీ వేస్తావా?
ఇది ఇట్లా తీసేసుకున్నాక ఇది కంపోస్ట్కి ఎండిపోతుంటుంది. మనం వచ్చినప్పుడు కంపోస్ట్కి వేసేసుకోవచ్చు. మన గార్డెన్లోనే సగం వస్తుంటాయి అమ్మ కంపోస్ట్ కూడా, ఎత్తుక్కోకుండానే వస్తాయి. ఇది మాత్రం దీంట్లో ఒకటి చూపించేదా, ఇది ఒకటి ఎర్ర తోటకూర. ఇదిగోండి, ఇది పెద్ద ఏంటంటే ఇది చూడండి మందార చెట్టు.
ఇది తోటకూర.
ఇది తోటకూర, ఎర్ర తోటకూర.
ఇది మన అదే చూడంగానే.
ఇది మందార చెట్టు. అప్పుడు కొమ్మలు తీసుకొచ్చి పెడితే వచ్చిందండి. దాంట్లో మళ్ళీ తోటకూర వచ్చింది, దాంట్లోనే టమాటా చెట్లు పెట్టాను. ఈ టమాటాలు అయిపోతున్నాయి. ఇప్పుడు మనకి ఈ మందారం అనేది అది బతికింది కదా, అది వచ్చేలోపు ఇంకొక మనకి ఏదైనా పంట వేసుకోవచ్చు. ఇదిగో టమాటా చెట్లు ఎక్కడెక్కడ ఎండిపోయి తీసేస్తున్నాను.
ఇవైతే మొత్తం వాలిపోతున్నాయి పక్క దాని మీద.
ఇదిగో ఈ టమాటాలు కూడా అయిపోతున్నాయండి. ఇంకొకసారి వచ్చిందంటే ఇది కూడా అయిపోయింది, ఇంక తీసేస్తున్నాను.
ఇప్పుడా?
అంటే ఇప్పుడు తీయను, ఇది నెక్స్ట్ కోసామంటే ఇంకా అయిపోద్ది.
టైం పట్టింది.
ఎండలు ఎక్కువ అయిపోయింది కదా నాన్న.
అంటే మొత్తం అంతా బెండకాయల చెట్టు మీదనే వాడుతుంది.
బెండకాయల చెట్ల మీద అసలు ఆ బెండ అది కూడా చూడండి, ఆ బెండకాయలు ఆ రోజు చిన్న కుండీలు ఎలా వేసేసాం అవి కూడా ఎన్ని దమే పడేటప్పుడు కావుపడలేదు కదా. దాంట్లో ఎన్ని ఉన్నాయి చూడండి, 8 ఉన్నాయి బెండ చెట్లు కూడా.
ఆ, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
ఒక్క దాంట్లో 2. అంటే ఆ సీడు మన గార్డెన్లో వచ్చినప్పటికి వచ్చినట్టే మొలిసినాయి కదా. అయ్యో అవి కూడా ఎండిపోతున్నాయి చూడు. ఇదిగో బెండకాయ మనం వదిలేం కదా సీడ్ కని. ఇదిగోండి ఇవి వేసినామంటే అసలు ఒక్కటి కూడా సీడ్ పోకుండా మొత్తం మొలిసిద్ది.
ఉమ్.
ఇంకా వేరే దగ్గర ఉండి కోసుకున్నాం. కంపోస్ట్ కాదు ఇది, ఇక్కడ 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 టమాటాలు. ఈ చెట్టు మాత్రం ఎంత పూత పూసిందో మొత్తం రాలిపోయిందమ్మా.
ఏంటిది ఇది అసలు? ఏంటిది?
స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ కదా, మొత్తం పూత అంతా రాలిపోయింది. కానీ దీని గురించి అయితే నాకు తెలియదు. కానీ మునగ చెట్టు మాత్రం పూత రాలిపోతుంది అంటే మాత్రం పూత పూసింటారని నీళ్ళు మాత్రం తక్కువ పోయిందమ్మా. నీళ్ళు ఎక్కువ వేస్తే మునగ చెట్టు పూత రాలిపోద్ది, అందుకే అప్పుడు నీళ్ళు తక్కువ వేయండి మునగ చెట్టుకు మాత్రం. దీన్ని కూడా చూద్దాం. మనం పెట్టింది ఇది పెట్టి 1 ఇయరే కదా, ఫస్ట్ నిలదొక్కుని వచ్చేటప్పుడు కొమ్మలన్నీ మళ్ళీ అని ఎండలకు ఆగదని అనుకుంటున్నాను.
ఇదిగో నేను ప్రతిదీ ఎక్కడ పెట్టినా కట్ చేసి వేసుకుంటా వస్తా ఉన్నాను. ఇదిగో ఇన్ని టమాటాలు వచ్చినాయి, ఈ టమాటాలు అన్నీ ఆడింది కోసేసుకొని నేను తర్వాత తీస్తాను అంటున్నాడు అని మీరు చూసామ్మా. ఇది ఒకటి చూద్దాం, బాటిల్ కాడుతుంది కదా. బటర్ నట్ ఒకటి ఉందమ్మా, అది కూడా కోసేసుకుంటున్నాను. చేత నేను కొత్త కొత్త వెరైటీ వెరైటీ ఇగో తిన్నట్టు అనిపించిద్ది. ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇది తోటకూర పడిపోయిందండి, మన ఎంత చక్కగా నిలబడి ఉండింది. ఇది సీడ్ కుదురుతుంది.
అది నేను చెట్లకి నీళ్ళు పోస్తున్నప్పుడు పైకి వచ్చాను కదా, అప్పుడు చెట్టు గాలికి కింద పడింది. ఇది తీసి పైన పెట్టాను. కింద తేవడం ఎందుకు, విత్తనాలు ఉన్నాయి కాబట్టి అని.
అదే ఇంకా ఏర్లు ఉన్నాయి.
ఆ,
మొన్న గాలి ఎక్కువ కొట్టింది కదండి, ఆ రోజు అది వరిగిపోయింది. ఈ వంకాయలు కూడా అమ్మ నేను కొద్ది రోజులు ఈ సమ్మర్ అయిపోయినాక ఉంచేసి ఇవి కూడా పీకేస్తాను. అంటే ఇంకొక 20 రోజులు అట్లా ఉంచాను అనుకో, బాగా ఎండలు ముదురుతున్నప్పుడు కంపోస్ట్ నాకు ఎక్కువైనప్పుడు ఈ వంగ చెట్లు కూడా పీకేద్దాము అని అనుకుంటున్నాను. నాకేంటంటే వస్తున్నాయి కాబట్టి అదిగో మళ్ళీ అక్కడ వేసుకున్నాను అమ్మ వంగ చెట్లు, మీరు చూసారు కదా అప్పుడు వేసుకున్నాను. ఇదిగో ఈ వంగ చెట్లు నేను మళ్ళీ వేసుకున్నా కాబట్టి నాకు ఇవి వస్తున్నాయి కదా, నాకు ఇవి వచ్చేటప్పుడు నేను అవి తీసేస్తాను, మళ్ళీ ఇంకోటి ఏదైనా వేసుకోవచ్చు కదా అది కదా. ఇలా తీసేసి నేను ఎక్కడంటే అక్కడ వేసేస్తుంటే అవి మళ్ళీ మనకు మొలుస్తుంటాయి అనమాట గార్డెన్లో.
అది మరి పేలిపోతుందా? నోటేస్తా నోటేస్తా.
అదే ఎండిపోయి వచ్చింది. ఎందుకంటే ఈ ఎండలకు రావాలంటే కూడా కష్టం అండి. చేత మనుషులు అంటే తట్టుకోలేకపోతున్నాయి మరీ చుట్టి మెత్తని ప్రాణాలు. కానీ చెట్టును చూసి ఎన్నో నేర్చుకోవచ్చు అసలు. అక్కడ ఉన్నాయి ఇంకా కొన్ని, ఇక్కడ కూడా ఉన్నాయి 3 అన్నీ. అది అందుకే పీకేస్తున్నాను, అంటే ఇంకెట్లా తీసేస్తాను, ఇంకొకసారి కొన్నాక నేను రాగానే తీసేస్తానని. మా అబ్బాయి కంటే ఆకుకూర కావాలి, కొంచెం కోసుకొచ్చి ఫ్రై చేయంటున్నాడు, అది కూడా కోద్దాం. ఆకుకూర లేదంటే కాదు, ఉన్నది కోసి నాకు ఒక్కడికైనా ఏప్పుడు చెయ్యి, బాగుంది మొన్న చేసినప్పుడు కూడా అంటున్నాడండి. అందుకే అంటే ఇదేమో అందరికి రాదు, మా అబ్బాయి కోసం ఒక్కడి కోసమైనా ఫ్రై చేయాలంటే అందుకని దాంట్లో ఉన్న ఉన్న లేతయన్నీ తీసుకుంటున్నానమ్మా. కొంచెం ముదిరిద్దేమో కంపోస్ట్కి వేసేస్తాను, ఎందుకంటే మళ్ళీ పోసుకుందాము. ఇప్పుడు ఆకుకూరలు ఎండాకాలంలో బాగా వస్తాయమ్మా, తోటకూర అయితే బాగా వచ్చిద్ది. నా ఒక్కడికే చెయ్యి, ఎంతైనా పర్లేదు, నాకు ఒక్కడి కోసం చెయ్యండి అంటున్నాడు. చాలా బాగుంది పని చేస్తే ఫ్రై అంటున్నాడు. మీకు ఇష్టమా? ఇది కిందే వేస్తున్నాము, ఇది కూడా కట్ చేసి ఇట్లా ఎక్కడంటే అక్కడ వేసుకుంటారు అనుకుంటారేమో. నేను మళ్ళీ 2 డేస్ అయినాక మళ్ళీ అంత ఊడ్చేసి అంటే ఎండిపోద్ది కదా ఈ లోపు, ఏదో ఒక కుండీ ఖాళీ చేసేద్దాము అని అనుకుంటున్నాను.
కంపోస్ట్గా మార్చుకుంటా. ఉమ్,
ఇది పట్టుకుంటావేంటి?
ఉమ్.
పట్టుకో. ఇట్లో లేత లేత ఇక్కడ చూపిస్తున్నాను, ఇట్లో లేత లేతదే తీస్తున్నానమ్మ కూరకి. అంటే ఆకుకూరలు లేవు అనుకునే దానికి లేకుండా వస్తుంది, మన పప్పులోకి సరిపోద్ది మాకైనా. కాదు నాకు ఫ్రై చేయంటున్నాడు.
వాళ్ళు అడిగిందే కదా చేసి పెట్టాలి. అందులో చాలామంది పిల్లలు ఆకుకూరలు తినరంట. కానీ ఇలా చేసి పెట్టిన ఒక్కో రకంగా మీకు చేతైన విధానంలో వాళ్ళకి నచ్చేటట్టు మనం మార్చి మార్చి చేసి పెట్టామనుకో మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇవన్నీ కొంచెం ముదురుగున్నాయి, వద్దు పీకేసి కంపోస్ట్ చేసేస్తాను. ఇది అంటే ఆకులను కోసేసుకోవచ్చేమో, ఎందుకులే అన్నట్టని అక్కడే వేసేసిన.
మళ్ళీ పెరుగుతాయా?
మళ్ళీ అంటే మళ్ళీ వేసుకుంటేనే వస్తాయి. ఎందుకంటే కొన్ని ఖాళీ అయినా ఇది కంపోస్ట్కి అయిద్ది నాన్న ఎండేటప్పుడు. దాంట్లో వేస్తే మళ్ళీ ఎండిపోవట్లేదు తొందరగా. ఇక తులసమ్మలు కూడా చూడండి, మనకు కావాలన్నప్పుడే రాదు ఎలా మొలుస్తుందో. ఆ తులసమ్మలు మాత్రం పీకేయను, ఎందుకంటే ఎవరో ఒకరు అడుగుతున్నారమ్మా తులసమ్మలు వస్తే ఇవ్వు అక్క మేము వేసుకుంటాం ఇంట్లో అంటున్నారు.
తులసి
అలా పూజకి వేసుకునే వాళ్ళకి ఇస్తే మంచిది కదా, అందుకని తులసి చెట్లు ఏదైనా అవపడ్డా కూడా నేను తీసేయనమ్మా గబక్కన, ఎవరిని వేసుకున్న వాళ్ళు అడగనామని తీసిద్దాము అనని. లేదు లేదు అనుకున్నాను చూడండి, మా అబ్బాయి సరిపోద్ది. ఇది గట్టిగా పట్టుకుంటే నా చేతికి, బయట కొనుక్కుంటే ఒక 20 రూపాయలు అంత ఇది పిడికలు అంత గుర్రుగా చూడు, మా అబ్బాయికి సరిపోద్ది.
పిడిగిలి.
ఒక ఉల్లిపాయ వేసంటే ఏప్పుడు చేస్తే తనకు సరిపోద్ది. అవి అక్కడ వంకాయలు ఉన్నాయి చూడు, 3 ఉన్నాయి, మనం కోయటానికి నాకు కనపడలేదు ఇందాక తోటకూర చెట్టుకుందని. అవి కొయ్యినానా వెళ్ళి. ఇప్పుడు పచ్చిమిర్చి కోసుకున్నాం అండి. ఇదిగో ఇప్పుడు ఆ చెట్టు చూస్తారు, ఇది ఏదో మాత్రం నేను పెట్టి 1 ఇయర్ అవుతుంది, కానీ ఇన్ని రోజులు బాగుంది. ఈ చెట్టు ఒకటి మాత్రం ఎండిపోతుంది. అది తీసేస్తాను మొత్తానికి, తర్వాత తీసేస్తాను, వీడియోలో కాకుండా తర్వాత తీసేద్దాము అని అనుకుంటున్నాను. ఇదిగోండి అన్ని కోసినా చూపించేదా, బోరు కొట్టిద్దేమో, ఏంటమ్మా నీ సోది ఏదో చెప్పుకుంటా నువ్వు చేస్తున్నావు అనుకుంటారేమో. కొంతమందికి మాత్రం ఇష్టం, అందరికీ ఇష్టం ఉండదు కదా గార్డెను. కొంతమందికి ఏంటంటే మనం పెట్టకపోయినా, ఇప్పుడు నేనేనండి, ఇప్పుడు నాకు ఇంత నేను కోసిన కూడా అసలు యూట్యూబ్లో ఏమైనా గార్డెన్ వీడియోలు వస్తే మాత్రం ఇక్కడ వస్తే నాకు ఎందుకు అంత ఇష్టం అండి అసలు. అంటే ఏదన్నా ఒక ఎక్స అయింది ఏదైనా సరే, గొర్రెల పెంపకం కానీ ఏదైనా మా వాళ్ళు అందరూ ఎగతాళి చేస్తారు, ఏం చేయడు బర్రెల పెంపకం గొర్రెల పెంపకం అని చూస్తుంటావు అని. అదేదో అంటారు చూడు, పుట్టుకతో వచ్చింది పిడకలతో కానీ పోదంటారు చూడు. మనం పుట్టింది ఒక రైతు కుటుంబంలో కదా, అక్కడ మన చిన్నప్పుడు అలవాట్లనే మనసుకు అయ్యే వస్తాయి. కొంతమందికి రాదేమో. ఎట్లా అంటే దీనికే చెప్తాను ఇంకో సామెతలాగమ్మా. చింతకాయలు అమ్మ వచ్చిందంట ఒక ఆమె. ఓ అమ్మ వచ్చి కొన్ని రోజుల తర్వాత డబ్బులు కొద్దిగా కలిసి వచ్చినాక అయ్యేంటి వంకర టింకరగా ఉన్నాయి ఏంటి అనిందంట. పక్కన వాళ్ళు ఉండి అమ్మ నిన్నటిదాకా మనం అయ్యే అమ్మామమ్మ అని అంటే అప్పుడు అట్లుంటారన్నమాట కొంతమంది. అవునా అయ్యేంటి అలా అనాలి అంటారు. కాదండి, మనం పుట్టుకతో వచ్చి మనం చిన్నప్పుడు చూసిన వ్యవసాయం ఎక్కడ మర్చిపోతామా? ఎంత బయటకు వచ్చినా కూడా మర్చిపోము. ఇప్పుడు మా పిల్లల కంటే పెద్ద తెలియదు, నేను నేర్పిస్తున్నప్పుడు వాళ్ళకే అర్థమవుతున్నప్పుడు అసలు పల్లెటూరులో పెరిగిన వాళ్ళకి తెలియదా? అవి తెలియనట్టు ఏదో నండి అట్లా. ఇదిగోండి ఇంకా అవన్నీ కోసినా చూపిస్తాను.
అలా కొంతమంది, అందరూ ఉండరు అమ్మ, నీ జీవితం అందరూ ఉండరు. కొంతమంది పోకడ కాలం ఉంటుంది చూడు, అదేది పెద్దల సామెత, హఠాత్తుగా కలిసి వచ్చినా హఠాత్తుగా కొన్ని వచ్చినప్పుడు భలే నైస్ పడతారండి. అవి కింద పడుతున్నాయా? అది ఎప్పుడైనా కూడా తల్లిని, మన పుట్టిన ఊరిని మన భాషని మర్చిపోకూడదు.
మర్చిపోకూడదు.
ఎన్ని వచ్చినా కూడా మన మూలాల్ని మర్చిపోవద్దు. అది ఒకటి నేను అన్ని కోసిన చూపిస్తానమ్మా, ఎన్ని అవుతాయనో. ఆ తెగులు పడ్డందుకు చూడండి, చెట్టు ఎలా తినేసింది, ఎలా చేసిందో. ఇదిగోండి ఏరుతో కూడా ఓరకనే వచ్చింది. అందుకు ఇది కూడా తీసి కంపోస్ట్లో ఇట్లాంటిది మాత్రం కంపోస్ట్ అస్సలు వేయద్దమ్మా. నేను కింద పడేసి ఎన్ని పక్కకేస్తున్నాను. ఇంకా ఈ పూలు కోసుకుందాము, ఇది డైలీ చూపించేదే కదా, పూలు కోసుకుందాం అంటే మా అబ్బాయి ఇంక నువ్వు పూలు కోసే చూపించేది ఏంది, ప్రతిసారి చూపిస్తుంటావు, నువ్వు కోసుకో లాస్ట్లో చూపిద్దాము అని అంటున్నాడమ్మా. నేను కోసిన తర్వాత మొత్తం చూపిస్తాను. అలానే ఇదిగో ఇలాంటి కండ్లు ఏమన్నా ఉంటే అవన్నీ తుంచేసుకుంటా.
ఎండిపోయినవి.
అదే అంటారు మీరు గార్డెన్ సామాన్యంగా రాలేదు పీకేసుకుంటారు పెట్టి నేనైతే ఇది కొనుక్కోవచ్చు, కొమ్మలు పెడితేనే బతికిస్తాను అన్నారు.
ఇట్లాంటి కొమ్మలు ఇలా లేవు కదా.
మన నర్సరీలో కొనుక్కొచ్చాను. మాది ఒంగోలు దగ్గర అండి, కందుకూరు. కందుకూరు పక్కన పల్లెటూర్లు, కందుకూరు అని చేద్దాం. మేము ఏమన్నా మొక్కలు కొనుక్కోవాలంటే కందుకూరుకు వస్తాం. మనది ప్రకాశం జిల్లా అన్నట్టు వచ్చింది.
ప్రకాశం జిల్లా దగ్గర ఉంటాం.
అక్కడ కొనుక్కొచ్చుకున్నాము. ఈ పూలన్నీ కోసినాక చూపిస్తానమ్మా. చూసారు కదండి, లేవు లేవు అనుకుంటాను. ఆకుకూర, బీరకాయలు, టమాటాలు, ఒక చిన్న దోసకాయ, కాకరకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి చూడండి ఎన్ని వచ్చినాయి, పావు కిలో కొన్న పైన ఉంటాయి.
టమాటాలు,
అలానే బటర్ నట్టు. ఇది ఒక పూలు కోస్తుంటే ఈ కొమ్మ ఎరిగింది, ఆయన కింద పెడదాము, ఏమన్నా తులసమ్మ దగ్గర పెడితే ఏమైనా బతికిద్దాం చూద్దాం. కానీ పూలు అయితే తగ్గుతున్నాయండి, ఇంకా అయిపోయినాయి, ఇంక సమ్మర్ వచ్చేసింది కదా, ఇంక లేదు. ఇంకొకసారి కొన్ని వస్తాయేమో. ఇదేనండి, నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళు మీ సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నాము. బాయ్ అమ్మా.